Hello guys, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో ఎంతో రుచికరమైన ఆవకాయ పచ్చడి అయితే పెట్టామన్నమాట. మా వీడియో అయితే మీరు చూడండి, మేము ఎలా పెడతామో, ఏమేం వేసి పెడతామో అయితే మా వీడియో మీరు చూసేయండి. నేను ప్రీవియస్ వీడియోలో అయితే మ్యాంగో పచ్చడి పెట్టాను, కాకపోతే మేము పచ్చి నూనె వేసుకొని అయితే పెట్టాము. ఇది కాకపెట్టుకున్న నూనె వేసుకొని పెట్టిన పచ్చడి అనమాట. ముందుగా మామిడికాయలు అయితే కట్ చేసేసుకున్నామండి. మామిడికాయలకి జీడి తీసి వాటిని శుభ్రంగా అయితే తూడ్చేసుకున్నాను. ఇప్పుడు మసాలాలు చూసేద్దాం. ఆవాల పొడి, మెంతు పొడి, జీలకర్ర పొడి, ఇంకా ఎల్లిపాయ పేస్ట్ అనమాట. మేము ఉప్పు ఎండబెట్టుకొని మిక్స్లో పట్టుకున్నామన్నమాట. ఉప్పు, కారం, తర్వాతకి నూనె అనమాట. నూనె కాగపెట్టుకున్న తర్వాత కొంచెం చల్లార్పుకోండి. చల్లార్పుకున్నాక అందులో జీలకర్ర ఇంకా ఆవాలైతే వేసేసుకోండి. ఆ తర్వాతకి ఎల్లిపాయలు. ఇప్పుడు కారంలోకి మేమైతే ఉప్పు కలుపుతున్నాం అన్నమాట. మా మామిడికాయలకి సరిపడా ఉప్పు కారం అయితే వేసి కలుపుతున్నాము. ఆ తర్వాతకి మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి వేసాక బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఎల్లిపాయ పేస్ట్ అయితే వే వేస్తున్నాను. వేసి కారంలోకి మంచిగా కలుపుకోవాలన్నమాట. తర్వాతకి ఎల్లిపాయలు అయితే వేసేసాము కారంలో. వేసాక మంచిగా కలుపుకోండి. ఇప్పుడు కాగపెట్టుకున్న నూనె ఏదైతే ఉందో ఈ కారంలోకి వేసేయండి. వేసాక మంచిగా కలుపుకోండి. ఉప్పు మనం ఉప్పు వేసాం కదా, ఉప్పు అయితే కరగనివ్వాలండి. మనం కలుపుకుంటే గనక ఉప్పు కరుగుతుంది అన్నమాట, కొంచెం నోటికి రాకుండా. ఆ తర్వాతకి మామిడికాయ ముక్కలలో ఈ కారం అయితే వేసుకోండి. వేసాక మంచిగా కలుపుకోండి మొత్తం ముక్కలకి పట్టేటట్టు కారం. ఒకవేళ మీకు ఇంకా ఆయిల్ సరిపోలేదు అనుకుంటే రేపు మార్నింగ్ అనేది మనకు తెలుస్తుంది మనకి, అప్పుడు మనం వేసుకోవాలి ఆయిల్. ఫైనల్లీ మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరమైన ఆవకాయ పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
Like, share and subscribe to our channel.